బతుకమ్మ, దసరా పండుగల నేపథ్యంలో TSRTC ప్రత్యేక బస్సులను నడిపిస్తోంది. ప్రజలకు రవాణాపరమైన ఇబ్బందులు తలెత్తకుండా ఆరు వేల ప్రత్యేక బస్సులను నడపాలని నిర్ణయించింది. ఈ ప్రత్యేక బస్సుల్లో ప్రయాణికుల సౌకర్యార్థం ముందస్తు రిజర్వేషన్ సౌకర్యాన్ని కూడా కల్పించారు. ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉందని ఆర్టీసీ అధికారులు అంచనా వేస్తున్నారు. దసరా పండుగ సందర్భంగా నడిపిస్తున్న ప్రత్యేక బస్సుల ప్రణాళికపై రంగారెడ్డి రీజనల్ మేనేజర్ శ్రీలతతో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
బతుకమ్మ దసరా పండుగల సందర్భంగా TSRTC ప్రత్యేక బస్సులను నడుపుతుంది. మరి ఎన్ని బస్సులను నడుపుతుంది, వాటికి సంబంధించి అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఆ వివరాలు అడుగుదాం. మనతో పాటు రంగారెడ్డి జిల్లా మేనేజర్ శ్రీలత మేడం ఉన్నారు. మేడం, ఇప్పుడు ఈ దసరా బతుకమ్మ పండుగ సందర్భంగా ఎన్ని బస్సులు నడుపుతున్నారు?
నమస్కారం అండి. ఈ దసరా పండగ సందర్భంగా మేము ఒక ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల వరకు బస్సుల వరకు నడపడానికి ప్లాన్ చేసుకున్నాము. ముఖ్యంగా ఎక్కువగా రద్దీ ఉండేది నైన్త్, టెన్త్, లెవెన్త్ అక్టోబర్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఆ మూడు రోజుల్లో ప్రతిరోజు ఒక seven hundred extra buses plan చేసుకున్నాం అనమాట. అంటే రెగ్యులర్గా నడిచే బస్సుల కంటే ఎక్స్ట్రా బస్సెస్ ప్లాన్ చేసుకున్నాము. అట్లాగే మనము రిటర్న్ పండగ సెలవులు అయిపోయి ఫోర్టీన్త్ చాలామంది రిటర్న్ అవుతున్నారని రిటర్న్ అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దానికి అనుగుణంగా ఫోర్టీన్త్ కూడా maximum number of buses operate చేయడానికి ప్లాన్ చేశామండి.
ఓకే, జిల్లాల వారీగా అంటే కరీంనగర్, వరంగల్, నిజామాబాద్ ఇటువంటి జిల్లాల వారీగా రాష్ట్రంలో ఎన్ని బస్సులు తిప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు వరంగల్ అండి, హనుమకొండకి విపరీతమైన రద్దీ ఉంటుంది. ఉప్పల్ క్రాస్ రోడ్స్ నుంచే ఆపరేట్ చేస్తామండి. సో ఉప్పల్ క్రాస్ రోడ్స్ నుంచి టువర్డ్స్ హనుమకొండ ఒక తొమ్మిది వందల బస్సులు, అంటే అన్ని రోజులు కలిపి ప్లాన్ చేసుకున్నాం. వాళ్ళ రోజు ఒక మూడు వందల బస్సుల వరకు తిరుగుతాయండి ఉప్పల్ క్రాస్ రోడ్స్ నుంచి హనుమకొండకి. సో ప్రతిరోజు వరంగల్ రీజియన్ వాళ్ళు ఒక వంద బస్సులు ఎక్స్ట్రా ప్లాన్ చేశారు. అవి సరిపోనప్పుడు సిటీ నుంచి కూడా మనం తీసుకుంటాం. ఈ పండక్కి అందరూ సిటీ నుంచి ఊళ్ళకి వెళ్ళిపోతారు కాబట్టి సిటీలో మూమెంట్ తక్కువ ఉంటుంది. సిటీ బస్సులు అన్నింటినీ ఎప్పుడైతే మనకి ఎక్కువ ట్రాఫిక్ మూమెంట్ ఉంటుందో దానికి ముందే సిటీ బస్సెస్ ప్లాన్ చేసుకుని పెట్టుకుని ఉంటాము, అట్లా పంపిస్తాం. అలాగే కరీంనగర్ కరీంనగర్ కూడా ఒక సిక్స్ హండ్రెడ్ బస్సెస్ ప్లాన్ చేశాము. మహబూబ్ నగర్ అండ్ then Nizamabad, Nalgonda, Khammam, అట్లా ప్రతి డెస్టినేషన్కి ఒక three hundred to four hundred extra buses అయితే ప్లాన్ చేస్తున్నామండి అన్ని రోజులు కలిపి. వీటన్నిటిలో ninth, tenth, eleventh maximum pooling of buses చేసి మేము సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, ఈ బస్సులను నగరంలో ఏ ఏ ప్రాంతాల నుంచి, అంటే ఎంజీబీఎస్, జేబీఎస్ వంటి ప్రధాన బస్ స్టేషన్లతో పాటు నగరంలోని ఏ ఏ ప్రాంతాల నుంచి తిప్పుతున్నారు?
యాక్చువల్గా మామూలు రోజుల్లో అయితే ఇమ్లీబన్ దాకా వస్తాయండి హనుమకొండ బస్సులు కానీ, ఇటు నల్గొండ, ఖమ్మం బస్సులు మన మహాత్మా గాంధీ బస్ స్టేషన్ నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రయాణికులు రద్దీ ఉంటుంది, లోపలే బస్సులు చాలా కంజెషన్ అవుతుంది కాబట్టి మేము హనుమకొండకి వెళ్ళే బస్సులన్నింటినీ ఉప్పల్ క్రాస్ రోడ్స్ నుంచి ఆపరేట్ చేయదలుచుకున్నాం. ఇప్పుడు చాలామంది మెట్రో ట్రైన్స్లో వచ్చేసి ప్యాసింజర్స్ ఉప్పల్ క్రాస్ రోడ్స్లో దిగేసి బస్సులు ఎక్కడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ ట్రాఫిక్ జామ్ అవాయిడ్ చేయడం కోసం. అందుకని మ్యాక్సిమం ఉప్పల్ క్రాస్ రోడ్స్ నుంచి ఆపరేట్ చేస్తాం ఆల్ అడిషనల్ బస్సెస్. అదే ఇప్పుడు కేపీహెచ్బి అటు పక్కకి వెళ్ళే బస్సులు రెగ్యులర్ షెడ్యూల్ బస్సెస్ అయితే అక్కడ దాకా వెళ్తాయి, హనుమకొండ నుంచి వచ్చాయి కానీ. అట్లాగే ఇప్పుడు మనకి Karimnagar maximum operation Jubilee bus station నుంచే ఉంటుంది. మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ ఇమ్లీబన్కి రెగ్యులర్ షెడ్యూల్ సర్వీసెస్ వచ్చిన ఎక్స్ట్రా బస్సెస్ మ్యాక్సిమం మేము ఆరాంఘర్ నుంచి ఆపరేట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అట్లాగే నల్గొండ, ఖమ్మం, ఎల్బీ నగర్ దగ్గర అడిషనల్ బస్సెస్ పెట్టుకుంటామండి, దిల్సుఖ్ నగర్ దగ్గర, ఎల్బీ నగర్ దగ్గర. సో అవి సిటీలో ఉండే ట్రాఫిక్ మూమెంట్ వల్ల జామ్ కాకుండా ఉండటం కోసం, ప్లస్ ప్రయాణికులకి ఎక్కువ ట్రిప్స్ ఇవ్వగలం మేము అక్కడ కర్టైల్ చేస్తే, దానికోసం అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నాము. ఈ పాయింట్స్లో అంటే ఉప్పల్ క్రాస్ రోడ్స్, ఎల్బీ నగర్, ఆరాంఘర్ ఇలా పాయింట్స్లో మేము ప్యాసింజర్స్ కోసం షెల్టర్స్ ఏర్పాటు చేయటము, drinking water facilities and then enquiry counters అన్నీ పెడతామండి.